నందమూరి బాలయ్య షూటింగ్లలో ఎంత ఎంజాయ్గా ఉంటారో బయట కూడా అలానే ఉంటారు. ఎందుకంటే ఆయన వ్యక్తులన్నా తోటి కళాకారులన్నా ఆయనకి ఎంతో ఇష్టం. ఇప్పుడు అదే జరిగింది. నందమూరి బాలయ్యతో నటించాలంటే చాలా కష్టమే. ఎందుకంటే ఆయన యాక్షన్ చెప్పగానే కొంతమంది వ్యక్తుల గురించి సరదాగా మాట్లాడేస్తారు. ఇంకేముంది, యాక్షన్ చెప్పిన అవతల వ్యక్తి అందరూ కూడా నవ్వులతో ఆ సెట్ మొత్తం సందడి వాతావరణం నెలకొంటుంది. అదే జరిగిందంట వరలక్ష్మి శరత్ కుమార్కి. వీరసింహారెడ్డి సినిమాలో బాలయ్య చెల్లెలుగా నటించిన సంగతి మనందరికీ తెలిసిందే. అయితే నందమూరి బాలయ్య ఎప్పుడైతే వరలక్ష్మి యాక్టింగ్ మొదలు పెడుతుందో వెంటనే వెనక నుండి అల్లరి చేసేవాడట. ఇంకేముంది, కట్ చెప్పుకొని మళ్ళీ పకపక నవ్వుతూ వరలక్ష్మి మళ్ళీ యాక్షన్లోకి వెళ్ళేది. ఒక మీడియా సమావేశంలో ఈ విషయాన్ని వెల్లడించింది. ఇక నందమూరి బాలయ్య సెట్ మొత్తం ఇలానే ఉంటారు. అందుకే మొదట బాలయ్యతో నటించాలంటే చాలా భయంగా ఉన్నా తర్వాత ఆయన దగ్గరుండి అందరికీ నేర్పిస్తూ ఉంటారు. ఆయన జ్ఞానాన్ని, ఆయన యాక్టింగ్ని ఇతరులకు చెప్తూ ఉంటారు. ఆయనతో నటించిన ప్రతి యాక్టర్ కూడా ఇదే చెప్పుకొస్తూ ఉంటారు. నందమూరి బాలయ్యను చూడగానే భయమేసిందని, తర్వాత ఆయన చిన్నపిల్లవాడి మనస్తత్వాన్ని చెప్పుకొస్తుంటారు. సో ఇది ఫ్రెండ్స్, వీడియో నచ్చినట్లయితే షేర్ చేయండి, అలాగే ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.